Hello friends, welcome to my channel Raji Kalyan nine four double eight. Overnight oats అండి. ఓవర్ నైట్ ఓట్స్ మీరు వీక్లీ ఎనీ టైమ్స్ తింటారు బ్రేక్ఫాస్ట్గా? నేనైతే మాత్రం అండి వీక్లీ టూ టైమ్స్ మాత్రం కంపల్సరీగా ఇలాగా చేసుకుని తింటానండి. ఓవర్ నైట్ ఓట్స్ చాలా హెల్దీ అండి. ఎంత హెల్దీ అంటే ఇది సద్దన్నం తర్వాత మనకి సెకండ్ బ్రేక్ఫాస్ట్ ఐడియాలో ఇది ఒక మంచి బ్రేక్ఫాస్ట్ అండి. అసలు అన్ని నట్స్ వెళ్తాయి, ప్రోటీన్ వెళ్తుంది, ఫైబర్ వెళ్తుంది, అన్నీ మనకు ఒకే బ్రేక్ఫాస్ట్లో తినేయచ్చండి. చాలా బాగుంటుందండి. టేస్ట్ అంటారా, మనకి ఫ్రూట్ని వేసుకునే బట్టి ఉండిద్దండి. ఫ్రూట్ మనకి మంచి టేస్ట్ ఉన్నది వేసుకున్నామంటే మనకి ఆ టేస్ట్ సరిపోతుందండి. అంటే చప్పగా ఉంటుందని అందరు చాలామంది తినరు, కానీ బాగుంటుందండి. అదొక టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ముందుగా ఓవర్ నైట్ ఓట్స్ వేసుకుని మిల్క్ కూడా వేసేసుకుని నట్స్ మనం ఇంట్లో ఉన్నాయన్నీ వాడేవన్నీ కూడా వేసేసుకొని డేట్స్ కూడా వేసేసి తేనె కూడా వేసుకోండి స్వీట్నెస్ కోసం. మొత్తం మిక్స్ చేసేసి ఓవర్ నైట్ అలాగా ఉంచేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మార్నింగ్ లెంగానే తీసి మీకు నచ్చిన ఫ్రూట్ అండి. నేనైతే డ్రాగన్ ఫ్రూట్తో తిన్నాను. అసలు పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ అసలు చాలా బాగుందండి టేస్ట్ అయితే. స్వీట్నెస్ కూడా వచ్చింది పింక్ కలర్లో. అసలు కలిపేస్తే మొత్తం కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉందండి. మీరు ఇప్పుడు దాకా డ్రాగన్ ఫ్రూట్తో ట్రై చేయకపోతే తప్పక ట్రై చేయండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి, వెయిట్ లాస్కి కంపల్సరీగా ఉపయోగపడుద్ది. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. Please like.